ఫ్రెండ్స్, పోలీసులు అంటే మన ఉద్దేశంలో ఏంటి? పోలీసులు ఎదురుగా వెళ్తే బొక్కలు పడేస్తారా బాబు, ఏ తప్పు చేసినా కానీ మామూలు తండ్రు, వీళ్ళతో అసలు పెట్టుకోకూడదురా బాబు అనే ఉద్దేశంతో జనాలందరూ కూడా ఉంటారు, అవునా కదా? అంత అదే కాకుండా ఎక్కడైనా ఒక ప్రమాదం జరిగినా లేదా మనకు ప్రమాదం వచ్చినా ఒరే పోలీసులు ఉంటే బాగుండరా మనల్ని రక్షించుదురు అని చెప్పేసి అనుకుంటాం. మరి అటువంటి పోలీసులను ఎంత మనం మరి అటువంటి పోలీసు వ్యవస్థని ప్రజలు చాలా హై స్థాయిలో అయితే చూస్తారు. అటువంటి పోలీసు వ్యవస్థకి ఎంత మంచి పేరు ఉంది. అటువంటి మంచి పేరుని చెడగొట్టే వ్యక్తులు కూడా ఉన్నారు తెలుసా మీకు? రీసెంట్లీగా ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు ఆయన చేసిన పనికి మొత్తం పోలీసు వ్యవస్థ మొత్తం తలదించుకునే వ్యవ పని అయితే వచ్చింది. అసలు ఏం జరిగిందనే విషయాలు మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. తెలంగాణలోని ఒక సబ్ ఇన్స్పెక్టర్ అయితే ఉన్నాడు. ఆ సబ్ ఇన్స్పెక్టర్ టాస్క్ ఫోర్స్లో అయితే పనిచేస్తున్నాడు. ఆయన అయితే ఒక దొంగను పట్టుకోవాలని చెప్పేసి ముంబై పంపించారన్నమాట. ముంబై పంపిస్తే ఆయన ఏం చేశాడు తెలుసా? ఆయన దగ్గర రెండు కోట్లు లంచం తీసుకొని చక్కగా ఆ దొంగను వదిలేసి ఈయన చేజారుకున్నాడు అనమాట. ఆయనతో పాటు వచ్చిన సిబ్బందితోటి తప్పించుకుని వెళ్ళిపోయాడు అని చెప్పేసి చాలా చక్కగా కదలేడు. తీరా చూస్తే ఏంది ఏమైంది తెలుసా? అసలు ఆ దొంగ మూడు వేల కోట్లు దొంగతనం చేసి పరారయ్యాడు. మూడు వేల కోట్లు చేసిన వ్యక్తిని, మూడు వేల కోట్లు దొంగతనం చేసిన వ్యక్తిని ఎవరైనా వదిలేస్తారా? సమాజంలోకి ఎంత చెడ్డ చీడ పురుగటువంటి వ్యక్తిని వదిలేసాడంటే మీరు అర్థం చేసుకోండి. అసలు కథ ఏంటంటే ఆయన మన తెలుగు రాష్ట్రాల్లోని మూడు వేల కోట్ల దాకా మోసం చేసి ముంబైలో తలదాచుకున్నాడు అనమాట పారిపోయి. అయితే ఆయన మీద కేసులు కొన్ని వందల కేసులు పడేదాడికి ఆయన పట్టుకోవాలని చెప్పేసి పోలీసు ఉన్నతాధికారులు అందరూ కూడా ఆయన వెతికిలాట పడ్డం మొదలెట్టారు. వెతికిలాటలో ముంబైలో ఉన్నాడని చెప్పేసి ఒక టాస్క్ ఫోర్స్ ఎస్ఐని నియమించి ఆయనతో పాటు ఒక స్టాఫ్ నియమించి అక్కడ పంపిస్తే ఒక వారం రోజుల పాటు తిరిగి అయితే ఆ దొంగను పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తరుణంలోని ఇక్కడ మన హైదరాబాద్కి తీసుకొస్తున్న తరుణంలోని అయితే మిగతా స్టాఫ్నంతా కూడా మీరు వెనకాల రండి, నేను ఆయన కారులో ఉంటా అని చెప్పేసి ఆ ఎస్ఐ అయితే ఆయనతో బలంగా ఉన్నాడు. ఉన్న తర్వాత ఈ మయంగా అంటే దారి మధ్యలోని ఆయనతో బేరసారాలు చేశాడు. ఐదు కోట్లు ఇచ్చేస్తే నేను వదిలేస్తా, ఎక్కడే వదిలేస్తా అని చెప్పేసి బేరసారాలు చేయడం జరిగింది. అదైతే మనకు సమాచారం వచ్చింది. అయితే లేదు ఐదు వందల ఐదు కోట్లు అయితే నా వల్ల కాదు, రెండు కోట్ల దగ్గర ఇస్తా అని చెప్పేసి ఇలా చెప్పడం అయితే జరిగిందని తెలుస్తుంది. అయితే ఈ రెండు కోట్లు కూడా సరిగ్గా ఇవ్వలేదు. ఆయన దగ్గర ఉన్న క్యాష్ ఏదైతే ఉందో ఆ క్యాష్ ఇవ్వడం జరిగిందంట. ఇంతలోనే ఆయన్ని వదిలేయడం జరిగింది దారి మయంగా. దారి మయంగా వదిలేసి వెనకాల వస్తున్న స్టాఫ్తో మాత్రం ఆయన నా నుంచి పారిపోయాడని చెప్పేసి స్టాఫ్స్ స్టాఫ్తో చెప్పడం జరిగింది. ఆ తర్వాత కథ సజ్జనార్ సార్కి అయితే తెలిసింది. సజ్జనార్ సార్ అయితే ఊరుకోడు కదా. అసలు సజ్జనార్ సార్ చేతిలో పడ్డాక ఎవరన్నా బయటపడతారా? తప్పు చేసిన వ్యక్తిని ఎవరు కూడా సజ్జనార్ సార్ వదలరు. అయితే అలాగే ఇతను కూడా సజ్జనార్ సార్ వదలలేదు. అతను ఎలా వదిలేడని చెప్పేసి మొత్తం ఎంక్వైరీ తెలియంది ఏంటంటే ఈయనే రెండు కోట్లు లంచం తీసుకుని వదిలేసాడని చెప్పి తేలడంతో వెంటనే ఆయన అరెస్ట్ చేసి సస్పెండ్ చేయడం జరిగింది. చూశారు కదా, ఇటువంటి వ్యక్తుల వల్ల పోలీసు వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది.
పోలీస్ వ్యవస్థ అంటే ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యవస్థ, అందరినీ రక్షిస్తారు. ఏదైనా అపాయం వస్తే కనుక పోలీస్ అనే వ్యక్తి ముందుండి లేదా వెనకుండి వెన్ను తట్టి నేనున్నాను అనే ధైర్యం ఇచ్చే పోలీస్ వ్యవస్థలోని ఇటువంటి వ్యక్తుల వల్ల చెడ్డ పేరు వస్తుంది. చూసారు ఫ్రెండ్స్, మన లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గడపలో ఆలో పెట్టుకోండి. Thank for watching friends.